Andhra Ooty Newsకి స్వాగతం.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థి అదృశ్యమైన ఘటన ఆలస్యంగా వెలుగులోనికొచ్చింది.
ఉన్నాడు. మరి పిల్లడు కనిపించకపోతే మరి చెప్తావు మరి. వాళ్ళ అమ్మలాగే ఉన్నాడు. మరి స్కూల్కి వెళ్ళి అడిగారా?
స్కూల్కి వెళ్ళాము, 2 రోజులు వెళ్ళాము. ఎన్నిసార్లు వెళ్తాము? స్కూల్కి వస్తున్నాడు, 1 గంట 2 గంటలకు వస్తున్నాడు, పరిగెట్టేస్తున్నాడు అంటున్నారు.
పుట్టుమచ్చ ఇది పుట్టుమచ్చ.
పుట్టుమచ్చ.
చాలా మంది రైడు. ఎక్కడ ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఎక్కడ ఉంటాడు? ఎక్కడ?
ఇప్పటికే కొయ్యూరు గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న వంతాల అశోక్ తేజ్ అదృశ్యం కాగా ఆ విద్యార్థి ఆచూకీ ఇప్పటి వరకు లభ్యం కాలేదు. తాజాగా జిల్లా కేంద్రం పాడేరు తలారిసింగి వద్ద గల ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న పెదబయలు మండలం ఇంజరి పంచాయతీ లిచ్చావు గ్రామానికి చెందిన వెలమ సిద్ధాంత్ అదృశ్యమయ్యాడు. విద్యార్థి తల్లిదండ్రులు తెలిపిన వివరాల ప్రకారం గత మంగళవారం అనగా 10వ తేదీ నుంచి పాఠశాలలో లేనట్లు తెలిపారు. తల్లి కుమారుని చూడటానికి పాఠశాలకు వెళితే పరీక్షలు రాస్తున్నాడని అన్నారని, తిరిగి పాఠశాలలో లేడంటున్నారని, మీ అబ్బాయి ధూమపానం గంజాయి సేవిస్తున్నాడని నిందలు వేయడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. తమ కుమారుని ఆచూకీ కోసం వారం రోజులుగా బంధువులతో కలిసి అన్వేషిస్తున్నామని, అయినప్పటికీ కానరాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తన కుమారుని ఆచూకీ తెలిస్తే 8328197355 నంబర్కు సమాచారం ఇవ్వాలని కోరారు. ఇదిలా ఉండగా విద్యార్థుల అదృశ్యంపై ఉన్నతాధికారులు ఏం చెబుతారు? కట్టడికి ఇకనైనా కట్టుదిట్టంగా చర్యలు తీసుకుంటారా అనేది వేచి చూద్దాం.
చిన్నతల్లి, ఇంజరి పంచాయతీ, పెదబయలు మండలం. అబ్బాయి పేరు సిద్ధాంత్. మంగళవారం రోజు కనిపించలేదు. ఇంత రోజు మేము వెతుకుతున్నాము, కనిపించలేదు. వారు అక్కడ వెళ్తే మేము పట్టిస్తామని ఆ టీచర్లు చెప్తున్నారు. వారు పట్టివారు. అందుకని మేము పోలీస్కి కంప్లైంట్ ఇస్తున్నాము.
నా పేరు వెలమ బాలదొర, లిచ్చావ్, ఇంజరి పంచాయతీ, పెదబయలు మండలం. మా బాబు వెలమ సిద్ధాంత్ సిహెచ్ స్కూల్లో 8th class చదువుతున్నాడు. అతని పోయిన మంగళవారం నుండి కనిపించలేదు. మేము ఎంక్వైరీ చేసినా ఎక్కడ కనిపించలేదు. కాబట్టి ఇప్పుడు మేము టీచర్కి అడిగితే మేము ఎక్కడన్నా పట్టి ఇస్తామంటున్నారు. కాబట్టి ఆ విధానంగా స్కూల్కి వచ్చినా కూడా పట్టి ఇవ్వలేకుండా పోతున్నారు. వారు పరిగెట్టేస్తున్నారు అంటున్నారు. అది మేము మళ్ళీ అక్కడక్కడ తిరగాలంటే తిరిగి తిరిగి మధ్యలో మేము నలిగిపోతున్నాము. అసలు మరి ఆ స్టూడెంట్స్ అయినా పట్టి మాకు ఇవ్వాలి కదా. మళ్ళీ ఆ అబ్బాయికి డ్రగ్స్ అలవాటు ఉంది, గంజాయి ఇది అంటూ మేడం చెప్తున్నారు.
ఎవరితో చెప్పారు? మీరు చెప్పారు?
మాతో చెప్పారు సార్.
ఏమని?
మీ బాబు డ్రగ్స్ గంజాయి బాగా స్మోకింగ్ తాగుతాడు అని చెప్పారు. నేను వెళ్ళాం ఆల్రెడీగా స్కూల్లో. ఉదయం సార్ వచ్చాడునా, మీ బాబు నిన్న స్వీటు తీసుకోవడానికి బేకరీ షాప్ దగ్గర వచ్చాడు అన్నాడు. అలాగంటే సరే మరి సార్ మీరు వచ్చినప్పుడు ఆ బాబు పట్టాలే కదా అని చెప్పాం. మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తామన్నా సరే ఆ బైక్ వేసుకుని బాబు అతని సార్ కిందకి వెళ్ళిపోయాడు.